తిరుపతి సమీపంలోని రాయల చెరువుకు ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉంది. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టించిన ఈ చెరువు ద్వారా రామచంద్రాపురం మండలంలో 16 గ్రామాలకు సాగు, తాగునీటిని అందించే వీలుంది. అయినా గడిచిన ఐదేళ్లలో ఈ చెరువు తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. చెరువు నిండా పేరుకుపోయిన గుర్రపు డెక్క మురికి నీళ్లతో మారిపోయింది పూర్తిగా. చెరువు చుట్టుపక్కల పరిసరాలన్నీ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయాయి. చెరువు దుస్థితిపై ABP Desam కథనాలను కూడా ప్రసారం చేసింది. అయితే ఇదంతా గతం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానికుడైన రవినాయుడు శాప్ చైర్మన్గా బాధ్యతలను స్వీకరించారు. ఫలితంగా చెరువు సుందరీకరణ పనులు ప్రారంభమయ్యాయి. చెరువులో ఉన్న చెత్తను తొలగించారు. చెరువు కట్టపై పిచ్చి మొక్కలు, చెత్తను పూర్తిగా ఏరిపారేశారు. ఇప్పటివరకు విశాఖపట్నానికే పరిమితమైన dragon boat పోటీలు ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తీసుకొచ్చారు. నేషనల్ డ్రాగన్ ఛాంపియన్షిప్ పోటీలు 2025 జనవరి 3 నుంచి 6వ తేదీ వరకు ఢిల్లీ వేదికగా సీనియర్స్ విభాగంలో, 16 నుంచి 16 వరకు కేరళలో జూనియర్స్ విభాగంలో పోటీలు జరగనున్నాయి. అయితే ఈ పోటీలకు మన రాష్ట్రం తరపున పాల్గొనే వారికి రాయల చెరువులో అర్హత పోటీలను నిర్వహించాలని శాప్ నిర్ణయించింది. అందుకు అనుగుణంగా కెనాయింగ్, కయాకింగ్ పోటీలకు రాయల చెరువులో ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ అంతా వాతావరణం గట్రా అందరూ మా వాళ్ళకి అందరికీ బాగానే ఉంది. ఇక్కడ మాకు అకామిడేషన్ కూడా ఇచ్చారు. మంచి ఫుడ్ కానీ అకామిడేషన్ బాగానే చూస్తున్నారు. ఇక్కడ ఏం ఇబ్బంది లేకుండా మాకు మంచి బాగున్నది సార్.
ఇప్పటిదాకా dragon boat మనకు రాష్ట్రం ఎక్కడ దాకా వెళ్ళింది, ఏ స్టేజ్ వరకు వెళ్ళింది?
సార్, మనకి dragon boat వచ్చేటప్పటికి మనం ఫోర్త్ ఫిఫ్త్ స్టేజ్లో ఉన్నాము. ఇప్పుడు వచ్చేటప్పటికి సెకండ్ ఫస్ట్ వచ్చేలాగా మనకి ప్రయత్నం చాలా గట్టిగా ప్రాక్టీస్ చేస్తాము. అప్పుడు మనకి dragon boat లేవు. dragon boat లేకుండా కూడా ఒక బోట్ ఉన్నది. అదైనా మా కోచ్ గారు అన్న శివారెడ్డి సార్ కూడా మాకు అది ప్రొవైడ్ చేసి మేము దాంతో నేర్చుకుని ఫుల్గా మేము ప్రాక్టీస్ చేసాము. కాయకింగ్ కెనయింగ్లో అండ్ స్లాలంలో ఇంచుమించు నేను ఒక 17 మెడలు కొట్టించాను నేను ఒక 3 ఇయర్స్లోను. ఇలాగే ఇక్కడ కూడా నాకు డ్రాగన్ బోట్లో మెడల్ వస్తుందని చాలా ఆశాభాసంగా ఉన్నది.
ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతి సమీపంలోని చంద్రగిరి నియోజకవర్గం రాయల చెరువు నందు ఎవరైతే దీంట్లో పార్టిసిపేషన్ చేయాలనుకుంటున్న క్రీడాకారులు ఉన్నారో నేషనల్ గేమ్స్ కి ట్రైనింగ్ క్యాంపు కూడా ఈ రాయల చెరువు నందు ఇవ్వడానికి స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారు ఈ నియోజకవర్గంలో క్రీడలను అభివృద్ధి చేయాలని చెప్పి గతంలోనే అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే రాయల చెరువుని క్రీడా హబ్గా మార్చాలి, వాటర్ గేమ్స్ హబ్గా మార్చాలి, టూరిజం హబ్గా మార్చాలని అనేక సందర్భాల్లో మాకు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సైతం రాయల చెరువుని ఒక ఏ విధంగా యూటిలైజ్ చేయాలో ఒక స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడంతో స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో రాయల చెరువు నందు ఈ నేషనల్ గేమ్స్ కు ట్రైనింగ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు అనేక క్యాంప్స్ కూడా ఇక్కడ నిర్వహించదలిచాం.
జి పవన్ కుమార్, నేను ఏలూరు డిస్టిక్ నుండి వచ్చాను. ఇలాగ మాది ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ అకాడమీ. మేము dragon boat 1 year నుండి నేర్చుకుంటున్నాం. ఇలా మేము ఢిల్లీలో నేషనల్స్ ఉన్నాయి. మేము ఇప్పుడు ఇక్కడ మాకు సారు రాయల చెరువులో మాకు ఇలాగ క్యాంపింగ్ జరుగుతుంది. ఇందులో బాగా చేసిన వాళ్ళకి సారు తీసి ఇలా ఢిల్లీ నేషనల్స్కి పంపుదామని ఇక్కడ కోచింగ్ మాకు సార్లు ముగ్గురు కోచ్లు వచ్చి, రాజేష్ సారు, సారు ఇద్దరు వచ్చి మాకు ఇలా కోచింగ్ ఇస్తున్నారు. బాగా చేయాలని.